అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఇంక ఇవాళ పొద్దున్న పొద్దున్నే అయితే కొంచెం పని అనేది తొందరగానే అయిపోయిందిలేండి. దేవుడికి పెట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే మా వారు త్వరగా స్నానం అది చేసి రెడీ అయ్యేసరికి ఇంకా అన్నీ క్లీన్ చేసి ఇస్తే తనే పెట్టేసి వెళ్ళారనమాట. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. ఇంకా పాప రేపైతే హాస్టల్కి కూడా వెళ్తుంది. ఇంకా తన కోసం మొత్తం అన్ని ప్యాకింగ్ అవన్నీ చేయాలి. తన బట్టలు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ బ్యాగులు సర్దాలన్నమాట. క్లైమేట్ ఏమో చల్లగా ఉంది. రాత్రి కొంచెం వర్షం అయితే కూడా పడిందండి. ఎంత వర్షం పడ్డా వాతావరణం అయితే ఏమంత చల్లబడలేదు, కానీ చాలా ఉక్కగా అయితే అనిపిస్తుంది. మొన్న బంతిపూలు తెప్పించానండి, చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద చెండ్లు చెండ్లుగా ఉన్నాయి. ఇంకా ఈ 4-5 రోజుల నుంచి అవే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్కి అయితే పూరికి చేద్దామని చెప్పేసి కలుపుతున్నానండి. పూరి పిండిలో ఏంటంటే కొంచెం ఉప్మా రవ్వ అనేది కలిపామంటే బాగా పొంగుతాయి, హోటల్ స్టైల్లో వస్తాయి అన్నమాట. నేను క్లిప్పింగ్ అనేది మిస్ అయింది, అందుకే ఇక్కడ చెప్తున్నాను. ఇంక ఈ పిండిని అయితే పూరి చేద్దామని చెప్పేసి కలిపి పెడుతున్నాను. కొంచెం సేపు అట్లా నానపెట్టామంటే పూరీలు సాఫ్ట్గా వస్తాయి. ఇంకా పూరీలోకి కూర ఏం చేయమంటారో అడిగేసి వాళ్ళు ఏం చేయమంటే అది చేస్తానన్నమాట అండి. ఉక్కగా అనిపిస్తున్నా కూడా కొంచెం చల్లటి గాలి అయితే వస్తుంది, డోర్స్ అవి ఓపెన్ చేసి ఉంటాం కాబట్టి. ఇంక ఇక్కడ పూరీ ప్లేస్లోనే చేసేస్తున్నాను. చిన్నగా ఉంటాయి పూరీలు, కాకపోతే చాలా బాగా పొంగుతాయి అన్నమాట. రవ్వ వేయటం వల్ల ఏంటంటే మనము చేసిన వెంటనే అవి మెత్తగా అయిపోతాయి కదా. మామూలు రవ్వ వేయకుంటే కొంచెం లైట్గా రవ్వ అనేది వేసామంటే చాలాసేపు అలాగే పొంగినట్టుగా ఉంటాయి అన్నమాట అండి. అదొకటి డిఫరెన్సు. కొంచెం కరకర అన్నట్టుగా కూడా ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ నచ్చుతుంది కదా. కొందరు సాఫ్ట్గా తింటారు, కొందరు కొంచెం కరకర అనేలా తింటారు కదా. అందుకోసం అనేసి మనం మామూలుగా చేతితో కర్రతో చేస్తే కొంచెం పెద్దవి వస్తాయి. నేను పూరి ప్లస్లో చేయటం వల్ల సైజెస్ అన్నీ కొంచెం చిన్నగానే ఉన్నాయి, కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా రేపటి నుంచి అయితే అస్సలు పొద్దే పోదండి ఇంట్లో నాకు. ఈ వారం 10 రోజుల నుంచి పాప ఉంది కదా, బాగా సందడి సందడిగా ఉండింది. ఇంకా మళ్ళీ ఒక 2 రోజులన్నా పట్టిద్ది నాకు అలవాటు అయ్యేసరికి. ఇంక ఇక్కడ పూరీలన్నీ చేసేస్తున్నాను.
ఇంకా దీంట్లోకి కాంబినేషన్గా వాళ్ళకి కోడిగుడ్డు పొరుటు కావాలంట. ఇదిగోండి పూరీలు చూసారా ఎలా పొంగున్నాయో, సాఫ్ట్గా ఉంటాయి, అలాగే ఎక్కువసేపు ఉంటాయి అన్నమాట. ఇంకా ఎర్రగడ్డలు అవన్నీ కట్ చేసి ఇచ్చింది తను. ఇక్కడైతే ఇంకా పొరుటుకి పెట్టేశానండి. పొరుటు చేసేటప్పుడు ఏంటంటే ఒక చిన్న టిప్ చెప్తాను. మామూలుగా మనము ఆమ్లెట్ వేసిన కోడిగుడ్డు పొరుటు చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఎగ్ అనేది నీసు వాసన వస్తుంది కదా, అట్లాగా వాసన అనేది రాకుండా ఉండాలంటే కొంచెం పాలు ఉంటాయి కదా, ఒక చిన్న స్పూన్లోకి కొన్ని మాత్రమే, ఫ్యూ డ్రాప్స్ అంతే, అలా వేసామంటే ఆ నీసు వాసన అనేది రాదండి. మనం ఇంట్లో చేస్తున్నప్పుడు కూడా కొంచెం బయటకు అట్లా వస్తుంది కదా, అలా కూడా రాదు. నేను పిల్లలుని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏంటంటే ఈ ఎగ్ స్మెల్ అనేది నాకు పడేది కాదు. అలాగా చాలా రోజులు వామిటింగ్స్ అయితే అయ్యాయి అన్నమాట. ఇంకప్పుడు మా ఫ్రెండ్ చెప్పింది ఇట్లాగా పైన అలా చల్లుకుంటే స్మెల్ అనేది రాదు అని. ఇంకా అప్పటి నుంచి నేను రెగ్యులర్గా ఫాలో అవుతానండి. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవ్వచ్చు అని చెప్తున్నాను. చూసారా, చాలా తక్కువ, ఫ్యూ డ్రాప్స్ అంతే. అలా వేసామంటే ఆమ్లెట్ పైన అయినా కూడా స్మెల్ రాదండి. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్తున్నాను. ఇంక ఇక్కడ పూరీలు అయితే పెట్టేస్తున్నాను. చాలాసేపటి వరకు కూడా ఇలాగే ఉంటే ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవన్నమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత కౌంటర్ అంతా నీట్గా క్లీన్ చేసేయాలి. ఎందుకంటే ఎంత లేదన్నా పూరీ చేస్తున్నప్పుడు కొంచెం మెస్సీగానే అవుతుంది. ఇంకా అదంతా క్లీన్ చేసేసిన తర్వాత వంట కూడా స్టార్ట్ చేయాలండి. ఇవాళ అయితే బెండకాయ పచ్చడి కావాలని అడిగింది. మామూలుగా సంగట్లోకి అయితే చాలా బాగుంటుంది అది, రైస్లోకి అంత ఏమీ అనిపించకపోవచ్చు. సరే ఇంకా తను తింటాననింది కదా అని చెప్పేసి పచ్చడిను కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. కాకరకాయలు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ దానికి కావాల్సినవన్నీ అయితే తీసి పెట్టుకుంటున్నానండి. కరెంట్ అయితే అస్సలు ఉండట్లేదు, అసలు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు వెళ్తుందో కూడా తెలియట్లేదు. అందుకోసమనేసి వాటర్ అదంతా కొంచెం జాగ్రత్తగా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇంక ఈ ఎండాకాలం ఏంటంటే కరెంటు ఏదైనా వైర్లు అట్లాంటివి గాలికి ఈ ఉరుములు మెరుపులు ఈ సౌండ్స్ ఈ ఎండాకాలమే వస్తాయండి. అలాంటప్పుడు ఎక్కడైనా ఫీజులు అట్లాంటివి పోయినా మనకి వాటర్ ప్రాబ్లం ఉంటుంది. అందుకోసమని కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి వాటర్ విషయంలో. ఇంక ఇక్కడ పచ్చడికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే బెండకాయ ముక్కలు. ఇంక ఇక్కడ అన్నీ కట్టింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా రైస్ కూడా పెట్టేస్తున్నాను లేండి. ఇంకా రైస్ కూడా పెట్టేస్తున్నాను కాబట్టి ఇంక ఇవి రెండేగా ఒకదాని తర్వాత ఒకటి చేసేయచ్చు. ఒక సైడు వంట అది చూసుకుంటూనే ఇంకా బట్టలు అవన్నీ తనవి బ్యాగులకు సర్దాలి. అలాగే ఇంకేమైనా ఉతికే ఉన్నా కూడా తను వాష్ చేసేసుకుంటుంది. అంటే ఎందుకంటే ఎత్తుకెళ్ళాలి కదండి. ఈ ఎంసెట్ అయిపోయేంత వరకు ఇంకా పిల్లలు హాస్టల్లోనే ఉంటారు. ఎంసెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఎక్కడైనా వాళ్ళకి ప్లేస్మెంట్స్ వచ్చేంత వరకు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఇంకా మళ్ళీ ఇంకొక 20 డేస్ అయితే ఉంటుంది హాస్టల్లోనే.
ఇంక ఇక్కడ ఇవన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, టమాటాలు కొంచెం వేయించుకుంటే బాగుంటుంది. చాలామంది వాటర్లో కూడా ఉడికించినట్లుగా ఉడికించుకుంటారు. ఆ ఫ్లేవర్ కన్నా ఇట్లాగా ఆయిల్లో వేగింది నచ్చుతుందనమాట. మొన్న వచ్చేటప్పుడు లగేజీ కూడా అంతా బట్టల వరకు తీసుకొచ్చేసాం, కానీ బెడ్డు అట్లాంటివన్నీ అక్కడే ఉంచామండి. ఇంక ఇప్పుడు ఈసారి వెళ్ళేటప్పుడు బట్టలు అలాగే బుక్స్ ఉంటాయన్నమాట. ఇంకొకసారి అవన్నీ కూడా చూసుకొని జాగ్రత్తగా అన్నీ, నేనేంటంటే రేపు జర్నీ ఉందనంగా ఇవాళ ఉదయమే మొత్తం బ్యాగులన్నీ సర్దేసి పక్కన పెట్టుకునే హ్యాబిట్ ఉంది నాకు. సేమ్ అదే వచ్చింది పిల్లలకు కూడా. ఎందుకంటే ఏ ఒక్క వస్తువు మర్చిపోయినా ఇబ్బంది పడకూడదు కదా అనేసి ముందు ముందుగానే సర్దుకుంటాను. కానీ మా వారు చెప్పే జర్నీలన్నీ నాకు హడావిడిగానే ఉంటాయి. పిల్లలకు కూడా అంతేనండి. ఇంకా వాళ్ళు రేపు హాస్టల్కి వెళ్తారనగా ఇవాళ మొత్తం ప్యాకింగ్స్ అన్నీ చేసేసుకుంటారు. ఈ కడాయిలు అయితే మాత్రం నాకు భలే బాగా నచ్చాయండి. అస్సలు మాడిపోవడం అనేది లేకుండా చాలా బాగా ఉంటున్నాయి. వీటిల్లో నేను ఇంకొకటి కూడా ఆర్డర్ పెట్టున్నాను. అది కూడా రేపో ఎల్లుండో వస్తుంది. అది వచ్చిన తర్వాత కూడా నేను మీకు అది ఎట్లా ఉంది, ఏంటి, ఏం తీసుకున్నాను అనేది కూడా షేర్ చేస్తాను. చాలా బాగున్నాయి ఇవైతే. వీటిపైన వచ్చిన లిడ్స్ అయితే భలే క్యూట్గా ఉన్నాయండి. ఈ లిడ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకొక సైడ్ ఇక్కడ పచ్చడికి అన్నీ వేయించుకుంటూనే ఇంకొక సైడు కాకరకాయ ఫ్రైకి మొత్తం రెండు వైపులా పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకొనేసి కాకరకాయ ఫ్రై అందరూ ఇష్టంగానే తింటారండి. ఇంకా వేరే కూర కూడా ఏం అక్కర్లేదు. అన్నంలో కలుపుకోవడానికి కూడా యూజ్ అయ్యే విధంగా చేస్తాను కాబట్టి చాలా ఇష్టంగానే తింటారు. పిల్లలు కూడా చేదు కదా అది ఇది అని ఏం చెప్పరు. పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇలాగ పైన అంతా పీల్ చేసేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని తిరుగుమాతలో వేసుకొని, ఇప్పుడు మాత్రం ఎర్రగడ్డలు వేయట్లేదు. కొంచెం బాగా ఇవి వేగిన తర్వాత ఎర్రగడ్డలు వేస్తాను. ఇంక ఇవి అయితే అయిపోతూ ఉంటుంది. ఈలోపు పచ్చడి అది కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. మామూలుగా సంగటిలోకి ఏంటంటే చాలా బాగుంటుంది, కానీ ఇంకా సంగటి పెద్దగా తినరండి. ఏదో చేయమని అడుగుతారు కానీ నేనేదో ఆవేశపడిపోయి చేయడం తప్పితే వాళ్ళు తినేదేమి ఉండదు. ఇంకా నాన్ వెజ్ కూరలు అట్లాంటివి ఏమన్నా అయితే కొంచెం తింటారు, కానీ ఇట్లాంటి నార్మల్ రెసిపీస్కి వాళ్ళకి దిగదు అది. ఇంకా అందుకోసమనేసి రైసే పెట్టేస్తున్నాను. ఇంకా రేపటి నుంచి మళ్ళీ యాజ్ యూజువల్ మేమిద్దరమే కాబట్టి ఏదో అలా వండుకుంటూ గడిపేయాలి. ఏవైనా పిల్లలు ఉంటే ఆ సందడే వేరే కదా. ఇంకా మా పాప ఉంటే ఏంటంటే నాకు కూడా కొంచెం పని తగ్గినట్టే అనిపిస్తుంది. చాలా హెల్ప్ చేస్తుంది కాబట్టి. ఎట్లయినా ఇంకా ఉంటే ఏదో సందడిగా మాట్లాడుకుంటూ అట్లా హడావిడిగా ఉంటాం, కానీ ఇంకా రేపటి నుంచి అయితే బోర్ కొట్టేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ ఒక 2-3 రోజులు ఏంటంటే అలాగే అనిపిస్తుంది.
ఇంక ఇక్కడైతే ఇవి వేగుతూ ఉంటాయి. మనం ఈలోపు పచ్చడిది దంచుకొని వస్తే పని అయిపోతుంది. ఏ పని చేస్తున్నా నేను చేస్తానని అయితే వచ్చేస్తుంది. ఇంకా పచ్చడి అయితే తనని దంచమని చెప్తున్నాను. ఇంక ఇక్కడ మన రోలు ఉంది కదా, ఈ రోల్ అంతా ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే దుమ్ము ఉంటుంది కదా, బయటే ఉంటుంది కాబట్టి. ఇంకా దీంట్లో కొంచెం కల్లుప్పు అనేది ఫస్ట్ వేసి బాగా నూరుతోంది. అంటే నేను చెప్తుంటే నూరుతోందిలేండి. ఇంకా దాంట్లో తెల్లబాయలు అవి కూడా వేసి దంచేసుకొని ఇంకా ఒకదాని తర్వాత ఒకటి నానపెట్టుకున్న చింతపండు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసి మెత్తంగా దంచుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో బెండకాయ ముక్కలనే కాదు, దొండకాయలు, వంకాయ, బీరకాయ అట్లా కలగూరలాగా చేసుకుంటారనమాట ఇది. కాకపోతే అన్ని వేసినా కూర అయిపోదు మాకు. ఈ పచ్చడి కూడా నేను చాలా తక్కువ క్వాంటిటీలోనే చేశాను. పెద్దగా అంత ఏం తినమండి పచ్చళ్ళు, చాలా తక్కువ. ఇంకెప్పుడైనా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ ఇస్తుందన్నమాట. అవి తెచ్చుకున్నా కూడా ఒక్కరోజే, రెండో రోజు అంత ఇష్టంగా ఏం తినరు. ఇంకా అందుకని నేనేంటంటే పెద్దగా పచ్చళ్ళు ఏమీ చేయను. మా కూరలన్నీ కూడా చాలా ఇన్స్టెంట్గా ఉంటాయి. ఎందుకంటే భోజనం అనేది కూడా తొందరగానే చేస్తామా, ఇంకా సాయంత్రం చపాతీలోకి యూజ్ అయ్యే విధంగానే కర్రీస్ అనేవి చేస్తాను కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయిపోయే విధంగానే చేసుకుంటాను. ఇంక ఇక్కడ ఇవన్నీ మెత్తగా నలిగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేసి దంచేస్తుంది. ఆ తర్వాత ఇందులో టమాటాలు కూడా వేసేసుకొని మెత్తగా నూరుకోవాలన్నమాట. ఇంకా సాయంకాలం ఏదన్నా కూర అనేది చేయాలండి. ఈ పూటకైతే ఇవి సరిపోతాయి. పెరుగుంది, కొంచెం రసం ఉంది, ఇంకా తాళింపు ఉంది. ఈ చట్నీ కూడా పర్లేదు బాగానే ఉంటుంది, కానీ సంగట్లో ఉన్నంత టేస్ట్ అయితే అనిపించదు అనుకుంటాను నా వరకు నేను. ఇంక ఈ విధంగా మెత్తగా అయితే నూరేసుకోవాలి. చాలామంది పల్లీలు అవి కూడా వేసుకుంటారంట, చింతకాయ తొక్కు అట్లాంటివి. నేనైతే అవి ఏమీ వేయను. ఇవి కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా అనిపిస్తుంది నాకు. ఇంకా వేస్తే ఏంటో టేస్ట్ మారిపోయినట్టు ఉంటుంది. ఇంక ఇట్లాగైతే దంచేసుకొని, ఎంతసేపు కూరలే కాదు కదా, పిల్లలకి పచ్చళ్ళు అవి కూడా అలవాటు చేయాలన్నట్టుగా ఇంక తను దంచుతానన్నా వద్దని చెప్పలేదు. ఇంకేదో తనకు వచ్చిన విధంగా అయితే నూరుతోంది. ఇంక ఇందులోకి ఎర్రగడ్డ ముక్కలు కట్ చేసి వేద్దాము, టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇప్పుడు బెండకాయ ముక్కలు కూడా మనం వాడిచి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాము. ఇవి వేసినప్పుడు ఏంటంటే మరీ అంత గట్టిగా ఏమీ దంచేయకూడదు, ఊరికే అట్లా తగిలిచ్చి వదిలేసినట్టుగా అలా నూరేసామంటే కొంచెం ముక్కలు తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి, ఇంకొకసారి ఉప్పు కూడా చూశాను నేను, అయినా కూడా కొంచెం తక్కువ అనిపించింది, మళ్ళీ వేస్తాను. ఇంక ఇట్లాగా లైట్గా నూరమ్మ అంటే రోలుకి ఎక్కడ దెబ్బ తగులుతుందో, రోకల బండకి ఎక్కడ దెబ్బ తగులుతుందో అన్నట్టుగా నూరుతోంది. ఇంకా అది ఇట్లా కాదు, గట్టిగా నూరమంటే ఇంకా అలా నూరుతుంది అనమాట.
ఇంక ఇప్పుడు ఇదంతా కూడా తీసేయాలి. ఇందులోకి ఎర్రగడ్డ ముక్కలు కట్ చేసి వేసేస్తాను. మామూలుగా అందులో కలిపి నూరితేనే బాగుంటుంది. నేనేంటంటే ముక్కలు కట్ చేసేసి వేసేసాను. ఇంక ఇదంతా ఇప్పుడు తీసేద్దాము. కొంచెం ఉప్పు తగ్గింది, అది కూడా వేసేస్తాను. టేస్ట్ అయితే బాగా వచ్చింది. దోశల్లోకి ఇష్టంగా తింటాము మళ్ళీ ఇది. అన్నంలోకి అంత సెట్ అవ్వకపోయినా దోశలు ఇడ్లీలోకి మళ్ళీ ఇష్టంగా తింటారు. ఇంక దీన్ని అయితే అంత తోడేసుకొని వెంటనే రోలు కడిగేయాలి. నేను ఇదివరకు కూడా చెప్పాను కదండి, ఏంటంటే స్వామితో సమానంగా భావిస్తాము రోల్ని. వెంటనే కడగకపోతే స్వామికి ఒళ్ళు మంట పుడుతుంది అన్నట్టుగా మా అమ్మమ్మ చెప్పేది. ఇంకా వెంటనే అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా ఈ లోపలికి వెళ్ళేసరికి కాకరకాయ కూడా బాగా ఫ్రై అయిపోయిందనమాట. ఇంకా దాంట్లోకి పొడి అదంతా ఉంటుంది కదా, ఇంకా అవన్నీ రెడీ చేసుకొని రైస్ కూడా అయిపోయింది. పెద్దగా పనేమీ చేసినట్టుగా అనిపించలేదు కానీ ఈరోజు ఒక్కొక్క రోజు ఏంటంటే మనం ఎంత బద్దకిస్తామో దానికి తగ్గట్టుగానే ఉంటుందండి పని కూడా. ఒక్కొక్క రోజు ఎంత పని చేసినా ఏంటో ఏం పని అయినట్టుగా చేసినట్టుగా అన్నట్టుగా ఏం అనిపించదు. ఇంకా ఏదన్నా మన ఫీలింగ్స్ మాత్రమే. ఇంకా తను దంచుతూ ఉంటే నేను కాకరకాయలోకి ఎర్రగడ్డ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను అక్కడ కూర్చొని. ఇంకా కాకరకాయలు కూడా వేగిపోయాయి కదా, ఇందులో ఇప్పుడు ఈ ఎర్రగడ్డ ముక్కలు వేసేసి ఈ ఎర్రగడ్డ ముక్కలు కూడా బాగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా పెద్దగా క్లీనింగ్లు అట్లాంటివి ఏమీ లేవండి. ఇంకా రేపటి నుంచి నేను ఒక్కదాన్నే కదా, అప్పుడు నాకు కొంచెం పని అనిపిస్తుంది అనమాట. అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి కొంచెం పని అనిపిస్తుంది. పిల్లలు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి ఒక పని ఒకరు ఒక పని ఒకరు చేసుకున్నా ఏంటో డే అంతా ఖాళీగా ఉన్నట్టే అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొబ్బరి పొడి అయితే పడతాను. ఇదిగోండి కొబ్బరి, కారం, వెల్లుల్లి వేసి పట్టానమాట. భలే వాసన వస్తుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఒట్టి పొడి వేసుకొని తింటే మాత్రం ఎంత బాగుంటుందోనండి. ఇంక ఈ పొడిని కూడా ఇందులో కలిపేసామంటే తాళింపు కూడా రెడీ అయిపోతుంది. ఇంకా సాయంకాలం ఏదైనా కర్రీ అనేది చేస్తానన్నమాట. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంక ఈ తాళింపు అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఆఫ్ చేసేసి ఇంకో ఒక్కసారి కౌంటర్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నానంటే ఇంక అసలు పని ఏమి ఉండదు. అంట్లు కూడా పెద్దగా ఉండవు, ఎప్పుడు ఎప్పుడే కడిగేస్తాను కాబట్టి చాలా తక్కువే పడుతున్నాయి. ఇంక ఇదిగోండి కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి. మా నైనమ్మ మాత్రం దిండేసుకొని పడుకొని చూసారా ఎంత క్యూట్గా. బాయ్ అండి.